Sunil గారు, ఒక భయం, ఆందోళన ప్రజల్లో ఇప్పుడు నెలకొని ఉంది. ఎందుకోసం అంటే ఈ కొత్త టైటిల్ యాక్ట్ కనుక, టైటిలింగ్ యాక్ట్, గ్యారంటీ యాక్ట్ కనుక వస్తే సివిల్ కోర్టు కూడా వెళ్ళడానికి వీల్లేదు, నేరుగా హైకోర్టుకో సుప్రీంకోర్టుకో వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. మరి అలాంటప్పుడు మేము చిన్న సన్నకారు రైతులుగా ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే ఎవరికి చెప్పుకోవాలి అనేటువంటి ఒక భయం ప్రజల్లో ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే అడ్వకేట్స్ చేస్తున్నటువంటి ఆందోళన కావచ్చు, వారు వేసినటువంటి పిటిషన్లు కావచ్చు, ప్రజల భయ ఆందోళనని మరింత పెంచుతున్నాయి. ఒక సీనియర్ అడ్వకేట్గా ఈ విషయంలో మీరేం చెప్తారు?
అంటే ఏదైతే చట్టము భూమి హక్కుల మీద మరింత భద్రత, భరోసా కల్పించడం కోసం తెచ్చిన చట్టం ఉందో, దురదృష్టవశాత్తు ఈ చట్టం వల్ల భూములు పోతాయట, భయాలు, ఆందోళన నెలకొనడం అనేది చాలా చాలా చింతించాల్సిన అంశం. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్తగా తీసుకొచ్చిన చట్టం ఉందో, ఇట్లాంటి చట్టం కావాలని భారతదేశంలో నూట యాభై సంవత్సరాలుగా చర్చ జరుగుతుంది. రిజిస్ట్రేషన్ చట్టం వచ్చినప్పుడు ఇదే చర్చ జరిగింది. స్టాంప్ యాక్ట్ తెచ్చినప్పుడు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆర్ఓఆర్ చట్టం తీసుకొచ్చినప్పుడు, ఇప్పటిదాకా అది చర్చ జరుగుతూ చివరికి రెండు వేల ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం ఒక అధికారికమైన నిర్ణయం తీసుకుంది. భారతదేశంలో ఇప్పుడున్న రికార్డులన్నింటినీ తొలగిస్తూ టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తేవాలి అని రెండు వేల ఎనిమిదిలో కేంద్రం తీసుకున్న నిర్ణయం. అందుకోసం ఒక ప్రాజెక్ట్ అమలు చేస్తూ వస్తుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారము, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నాటికి, అంటే ఇంకొక సంవత్సరం సంవత్సరాల కాలంలో, రెండు సంవత్సరాల కాలంలో భారతదేశం మొత్తంలో కూడా టైటిల్ గ్యారంటీ వ్యవస్థ అమలుకు రావాలి. అది చేసే ప్రయత్నమే ఆంధ్రప్రదేశ్ చేస్తున్న చట్టం. ఇది అర్థం కావాలంటే ఇప్పుడున్న లోపం ఏంటి, ఈ చట్టం ఏంటి సవరిస్తుంది అనేది మనం మాట్లాడుకున్న తర్వాత మీరు అడిగిన ఈ కోర్టుకు పోవచ్చా పోకూడదా, ఈ భయాందోళన గురించి కూడా మాట్లాడదాం. ఈ రోజున భూమి హక్కులు, భూమి రికార్డులు, భూమి చట్టాలలో ప్రధానమైన రెండు లోపాలు. ఒకటి, మీ గనక ఒక ఎకరం పొలం ఉంది, లేదా వంద గజాలు రెండు వందల గజాలు ఇంటి స్థలం ఉంటే ఆ భూమికి మీరు యజమాని అని చెప్పే ఏ కాగితం లేదు, ఫైనల్ కాగితం ఏది లేదు. ఇప్పుడు మీ గనక ఒక ఎకరం వ్యవసాయ భూమి ఉంటే మీ చేతిలో పాస్ పుస్తకం ఉండాలి, టైటిల్ డీడ్ ఉండాలి, మీ పేరు వన్ బిలో రావాలి, మీ పేరు అడంగలో నమోదవుతూ ఉండాలి. ఆర్ఎస్ఆర్ నుంచి పంతొమ్మిది వందల పదిలో తయారైన ఆర్ఎస్ఆర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న వన్ బి రికార్డు దాకా లింకులు చూసుకుంటూ రావాలి, ఈసీ చూడాలి. ఇన్ని కాగితాలు చూస్తే కానీ ఎవరు భూ యజమాని అనే నిర్ధారణకు రావడానికి ఇప్పుడున్న వ్యవస్థలో అవకాశం లేదు. తీరా ఇన్ని రికార్డులు వెతుక్కొని నా పేరు అన్ని రికార్డులు ఉన్న తర్వాత కూడా ఈ అన్ని రికార్డులు ఉంది కాబట్టి ఇక నేనే భూ యజమానిని అని భరోసాగా అనుకోవడే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఏ రికార్డుకి ఫైనాలిటీ లేదు, ఏ రికార్డుకి ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వదు.
ఈ దీన్నే ఇప్పుడు చట్టం భాషలో చెప్పాలంటే ప్రిజంప్టివ్ ల్యాండ్ రికార్డ్స్ అంటారు. అంటే భూమి రికార్డులో రాసిన వివరాలు ఇంకెవరన్నా కోర్టుకు పోయి తప్పు అని నిరూపించేంత వరకు వీటిని సరి అయినవిగా భావించాలి. ఏ రికార్డు ఫైనల్ కాదు, ఏ రికార్డుకి ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వదు. ఇది ఒక లోపం. ఇక రెండో లోపం ఏంటంటే, మన భూమి అమ్మకాలు కొనుగోలు చేస్తున్నప్పుడు లేదా గిఫ్ట్ ఇస్తున్నప్పుడు ఇంకేదో దస్తావేజు రిజిస్ట్రేషన్కి పోయినప్పుడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్తే ఏమి రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు సబ్ రిజిస్ట్రారు? మన మధ్యలో జరిగిన లావాదేవీ యొక్క కాగితాన్ని రిజిస్టర్ చేస్తారు తప్ప అందులో ఉన్న హక్కుల రిజిస్ట్రేషన్ జరగదు. దాన్నే చట్టం భాషలో చెప్పాలంటే డీడ్స్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది కానీ టైటిల్ రిజిస్ట్రేషన్ జరగదు. మీకు ఇంకా సులభంగా అర్థం కావాలంటే కామన్ పీపుల్కి ఒక జోక్ ఉంటుంది మన దేశంలో ఉన్న రిజిస్ట్రేషన్ వ్యవస్థ మీద. హైదరాబాద్లో ఉన్న చార్మినార్ని మీరు అమ్మొచ్చు, నేను కొనుక్కోవచ్చు, ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే సబ్ రిజిస్ట్రారు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు స్టాంప్ డ్యూటీ కట్టాడా, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టారా, అమ్మాయి నాకు ఆధార్ కార్డు ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేసుకొని రిజిస్ట్రేషన్ జరిగిపోతుంది. కానీ హక్కుల బదలాయింపు, హక్కుల రిజిస్ట్రేషన్ జరగదు. ఈ కొత్త చట్టం కనుక వస్తే ఈ రెండు వ్యవస్థలు మారిపోతాయి. ఏం మారుతుంది అంటే మూడు ప్రధానమైన మార్పులు ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం ద్వారా వస్తుంది. ఒక ప్రధానమైన మార్పు ఏంటంటే, ఏ భూమి అయినా ఇప్పుడున్న ముప్పై నలభై రికార్డుల స్థానంలో ఒకటే ఒక భూమి రికార్డు ఉంటుంది. ఆ రికార్డులో ఏది ఉంటే, ఎవరి పేరు రాసుంటే అది కంక్లూజివ్ ప్రూఫ్ అవుతుంది. అంటే ఆ రికార్డులో పేరున్న వాళ్ళు నేను యజమాని అని చెప్పుకోవటానికి కంక్లూజివ్ ప్రూఫ్గా కోర్టులో పనికొస్తుంది, ఎక్కడైనా పనికొస్తుంది. ఇక రెండవది, ఆ రికార్డులో ఉన్న వివరాలకి ప్రభుత్వమే గ్యారంటీ ఇస్తుంది. ఇప్పటిదాకా ఏ రెవెన్యూ రికార్డుకి, ఏ భూమి రికార్డుకి ప్రభుత్వ గ్యారంటీ లేదు. ఈ టైటిల్ రిజిస్టర్ ఏదైతే రాబోతుందో చట్టం ద్వారా దానికి గవర్నమెంట్ గ్యారంటీ ఉంటుంది. అంతేకాదు, ఒకసారి నా పేరు భూ యజమానిగా ఆ టైటిల్ రిజిస్టర్లో నమోదైన తర్వాత ఏదో కారణం వల్ల నేను ఆ భూమి మీద హక్కులు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడితే, లేదంటే ఎవరైనా కోర్టుకు పోయి అది సునీల్ భూమి కాదు, ఏదో ఫ్రాడ్ జరిగింది, సునీల్ పేరు తప్పుగా వచ్చిందని కనుక నిరూపించుకుంటే నాకు నష్టపరిహారం వస్తుంది. అంటే ఈరోజు నాకు భూమి ఉంటుంది, భూమి కొనుక్కుంటే భూమి అన్నా ఉంటుంది, లేదా నష్టపరిహారం వస్తుంది. దాన్ని టైటిల్ ఇన్సూరెన్స్ అంటాం. Conclusive title, title guarantee, title insurance రావాలి అనే ప్రయత్నము ఇప్పటిది కాదు. పద్దెనిమిది వందల యాభై ఏడులో ఆస్ట్రేలియాలో మొదలైన ఈ సిస్టము దాదాపుగా ఇప్పటికీ తొంభై దేశాల్లో అమలు జరుగుతుంది, భారతదేశంలో అమలు కావట్లే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకురావాలనుకుంటున్న చట్టం ఎగ్జాక్ట్గా ఈ చట్టమే, ల్యాండ్ టైటిలింగ్ చట్టం. ఈ చట్టం వస్తే భరోసా పెరుగుతుంది.
ఓకే.